హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? This is Sirisha, welcome back to my channel. నేను మీకు ఈరోజు ఒక కథ చెప్తాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒక ఊరిలో ఒక ఆవిడ ఉండేది. ఆవిడ పేరు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, అప్పలమ్మ అనుకోండి. ఎగ్జాంపుల్గా చెప్పాను, తప్పుగా మాత్రం అనుకోవద్దు. ఆవిడ ఫేస్ అస్సలు బాగోదు, అంటే చింపిరి జుట్టు, ఆవిడ అసలు బాగుండేది కాదనమాట చూడ్డానికి. ఆవిడ పేడ చేసుకుని పిడకలు అమ్ముకునేది. తనను అందరూ చాలా ఎగతాళిగా చూసేవారు. అయితే ఒకరోజు రాత్రికి రాత్రి తనకి లంకె బిందెలు దొరికాయి. అంతే, ఇంకా రాత్రికి రాత్రే తను కోటీశ్వరరాలు అయిపోయింది. పెద్ద బిల్డింగు, అలాగే కారు, గోల్డ్ అన్నీ కొనేసింది. బిల్డింగ్ కట్టేసింది, పెద్ద బిల్డింగ్ కట్టేసింది. అప్పటి వరకు ఆవిడ అప్పలమ్మ, ఇప్పుడైతే కోటీశ్వరరాలు అయిపోయింది. అప్పటి నుండి అప్పలమ్మ కాస్త అప్సరస అయిపోయింది. ఎక్కువ రేటు పట్టు చీర కట్టి 4 బంగారు నగలు మెల్ల వేసుకుని ఫేస్కి కొంచెం మేకప్ వేసుకునేసరికి అప్పలమ్మ కాస్త అప్సరస అయిపోయింది. ఆవిడ అలా రోడ్డు మీద వెళ్తుంటే మేడం గారు వస్తున్నారు, అమ్మగారు వస్తున్నారు అని జనం అడలిపోతున్నారు. అదే తన దగ్గర డబ్బు లేని క్రితం అదే జనం ఎగతాళి చేసేవారు. డబ్బులు వచ్చాక ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారో చూసారా? ఇప్పుడు చెప్పండి, ఈ కథ బట్టి మీకు ఏమర్థమైంది? ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే మనిషికి విలువ. మీకు ఇతరులు రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే నీ దగ్గర డబ్బు ఉండాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటి అంటే, నీకు ఓపిక ఉన్నంత వరకు కష్టపడు, బాగా సంపాదించు. నేను గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికే చెప్తున్నా, కష్టంగా కాదు ఇష్టంగా కష్టపడి బాగా సంపాదించాలి. రేపు నువ్వు మన దురదృష్టం బాగోలేదు, హెల్త్ బాగోలేదు, మన అదృష్టం బాగోలేకుండా మంచాన పడ్డావు అనుకో, లేకపోతే నీకు సీరియస్గా అయ్యింది, ఎప్పుడు ఇలాగే ఉండిపోము కదా. ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో హెల్త్ అనేది ఖరాబ్ అవుద్ది. ఎప్పుడు ఎవడో ఎప్పటికీ ఇలాగే ఉండిపోడు. అప్పుడు హాస్పిటల్కి ఖర్చులకి ఒకరి దగ్గర చేయి చాపాల్సి వస్తుంది. అలా ఒకరి దగ్గర చెయ్యి చాచకూడదు. ఓకే, నువ్వు బాగా కష్టపడి బాగా సంపాదిస్తున్నావు, ఓకే, అక్కడి వరకు ఓకే. మరి డబ్బులు ఎలా పొదుపు చేస్తున్నావు? నేను చెప్పనా? ఇందులో 3 టైప్స్ మనుషులైతే ఉంటారు. ఒకరు ఫస్ట్ టైప్ చెప్తున్నాను, బాగా కష్టపడి సంపాదిస్తారు, అక్కడి వరకు ఓకే. వచ్చిన డబ్బులు మొత్తం వాళ్ళు తినకుండా పిసినారిగా ఉండి మొత్తం మూట కడతారు, డబ్బులు మొత్తం మూట కడతారు. ఇప్పుడు నువ్వు ఏమీ తినకుండా దాచుకుంటావు, ఓకే. రేపు నీకు తినడానికి ఉంటుందా? పోనీ తినేది అరుగుద్దా? లేదు కదా. బీపీలు షుగర్లు అయ్యో ఒకటి ఎప్పటికీ ఇలా ఉండిపోం కదా. ఈ రోజుల్లో బీపీలు షుగర్లు గ్యాస్ట్రిక్లు ఇవన్నీ కామన్. తినడానికి ఉండదు, లేదు కదా, తినడానికి ఉండదు.
అది నెక్స్ట్ సెకండ్ టైప్ మనుషులు ఎలా ఉంటారో చెప్తాను. వాళ్ళు కూడా బాగా సంపాదిస్తారు. ఓకే, వచ్చింది వచ్చినట్టు ఫుల్గా తినేసి తాగేసి జలసా ఖర్చులు చేసి మొత్తం ఖర్చు పెట్టేస్తారు. రేపు వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం వస్తుంది, చేతిలో రూపాయి కూడా ఉండదు. అందరి దగ్గర చేయి చాపి డబ్బుల కోసం ఎందుకు ఇదంతా? అందరి ముందు చేయి చాపాల డబ్బుల కోసం ఎందుకు అంత కర్మ? ఓకే, ఇది సెకండ్ టైప్ కదా. ఇప్పుడు నేను థర్డ్ టైప్ పర్సన్స్ గురించి చెప్తాను. ఇదే బెస్ట్ ఒపీనియన్. సంపాదించు, 100% సంపాదించు. అందులో 60% ఇంట్లో ఖర్చులు, సంసార ఖర్చులు చాలా ఉంటాయి. అందులో ఆ ఖర్చులు చూసుకో. 10% జలసా ఖర్చులు చేసుకో. సినిమాకి వెళ్ళు, లేదా రెస్టారెంట్కి వెళ్ళు, లేదా టూర్కి వెళ్ళు, నీ ఇష్టం. 20% ఖర్చు పెట్టుకో, ఏమైనా చేసుకో, నీ ఇష్టం. మిగతా 30% ఉంటుంది చూసారా, అది మెయిన్. ఆ 30% దాచుకోవాలి. అదే రేపు నిన్ను నీ ఫ్యామిలీని కాపాడుతుంది. ఒకటి చెప్తున్నా వినండి, డబ్బులు ఉంటేనే ఈ రోజుల్లో విలువ. డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి. రెస్పెక్టు అయినా ఏదైనా సరే డబ్బు ఉంటేనే ఉంటుంది.
ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ money మాత్రమే. ఇంకా నేను చెప్పేది ఏంటి అంటే, అతిగా ఖర్చు పెట్టేయకూడదు, అలాగని అతిగా దాయకూడదు. లిమిట్గా ఉండాలి ఏదైనా సరే అని చెప్తున్నాను. ఇప్పుడు మనం ఈరోజు నైట్ పడుకుంటాం, రేపు మార్నింగ్ లెగిస్తామో లేదో కూడా తెలియదు. అలా అయిపోయినాయి మన జీవితాలు. ఎలాగంటే ఏ టైంలో హార్ట్ అటాక్ వస్తుందో తెలియదు, ఏ టైంలో ఏమవుద్దో తెలియదు, ఏ టైంలో ఎలా ఉంటామో తెలియట్లేదు. అటువంటి లైఫ్ ఇప్పుడు రన్ అవుతుందన్నమాట ఈ ప్రపంచంలో. సో అందుకే నేను చెప్పేది ఏంటంటే, చక్కగా తినండి, కొంత దాచుకోండి, కొంత తినండి, కొంత మీ ఇష్టం, ఏం చేసుకుంటారో చేసుకోండి. రేపటి రోజున మాత్రం ఎవరి దగ్గర చెయ్యి మాత్రం చాచకూడదు. చెయ్యి చాచి నువ్వు డబ్బు అడిగేవంటే ఇంక లోకం అయిపోయినట్టే ఎదుటివారి దృష్టిలో. అది మైండ్లో పెట్టుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇందాక కథలో చెప్పాను కదా, అప్పలమ్మ అప్సరసగా మారిపోయిందని. అంతే, నీ దగ్గర కొంచెం ఉండేసరికి అమ్మోయ్ కారు ఉంది, అమ్మోయ్ పెద్ద బిల్డింగ్ కట్టాడు, అమ్మో కోటీశ్వరుడు, అమ్మో మనిషి అంటే తిరడు, అలాగే ఇలాగని గొప్పలు చెప్పుకుంటారు. సో ఇది నేనైతే చెప్పింది. ఈ వీడియో వల్ల మీకు ఏదన్నా యూజ్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.
Hello hello, ఏంటి వెళ్ళిపోతున్నారా? ఇంత కష్టపడి చెప్పాను కదా, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా please. See you all next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.